చెప్పలేను అంటున్నాడు.
అరే విజయవాడ కూడా చెప్పిండు.
ఎక్కడున్నాయో చెప్పలేండి
విజయవాడలో కూడా ఎక్కడ ఉన్నాయి అనేది ఏమో ఎక్కడ దాచిపెట్టారు?
ఏమిటి ఏంది ప్రకాశం బ్యారేజ్ కింద పెట్టిరేమి?
విజయవాడలో అంత దాచిపెట్టడానికి
సార్.
కాదు, ప్రకాశం బ్యారేజ్
అంత
ఇగో
కింద పెట్టిర్రా, ఆడ గుట్ట కింద పెట్టినరా?
కాదు, కొంతమంది
ఎక్కడైనా రావాల్సిందే కదా,
దయాకర్ గారు ల్యాండ్ క్రూజర్ల ఇష్యూ తేలాల్సిందే.
సిల్లీ ఇష్యూ కదా ఇది.
ఏ ల్యాండ్లో పెట్టిందో తేలుస్తాం తొందరలో, 1-2 రోజులు ఆగండి. ఒకటి వాళ్ళు మంత్రులు సైతం సార్, వాళ్ళు పోయేటప్పుడు ఇది అంటే ఒక కల్చర్ కానే కాదు, కానీ అనకూడ అనొద్దు, ఇంత చీపు ఆరోపణ నేను చేయడం మన లాంటి వాళ్ళని కూడా చేయడం కాదు. కానీ నేను దానికి ల్యాండ్ క్రూజర్లకు పోయేటప్పుడు ఏసీలు టేబుల్ తీసుకుపోవడం దీని గురించి చర్చ కాదు. ప్రజాధనానికి ప్రొటెక్టర్స్గా ఉండమని చెప్పి ఈరోజు మీకు ఇచ్చిండ్రు అధికారం, మాకు ఇచ్చిండ్రు. మీరు అంటారు కదా కేటీఆర్ గారు ఇచ్చిన మీరంటున్న శ్వేతపత్రం, మేమంటున్న సౌధపత్రం, వీటికి చర్చ పెట్టండి. మేము శ్వేతపత్రం పెట్టి మిమ్మల్ని మాట్లాడిపించినాం కదా, చలో నేను అంటున్నా ఒక మాట, రేపు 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 రేపటి రోజున మీరు బీఏసీలో పెట్టండి, 50 లక్షల కోట్ల అసెట్స్ క్రియేషన్ అయ్యిందంటే ఇక అంతకంటే ఎక్కువ లేదు.
అంటే చర్చకు మేము అలో చేయలేము దయాకర్ గారు. For your kind information speaker గారు అలో చేయాలి. ఎస్
నేనైతే దాదాపు 24 లక్షల కోట్ల
చెప్పిన కదా, పారామీటర్స్ చెప్పినారు కదా,
కానీ దీనికి ఒక ఎండ్ కావాలి కదా.
బడ్జెట్
ఎన్ని రోజులు ఇప్పుడు ఇలా తిట్టుకుంటూ ఉంటారు? మీరు ఆల్రెడీ శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు, కొన్ని రెడీ చేస్తున్నారు, రేపు ఎల్లుండో మహా అయితే వారం రోజుల్లో బయటకు తీసుకొచ్చేసి మొత్తం చెప్పి దుమ్ము దులిపేసి ఆ తర్వాత మీ పనిలోకి వెళ్ళిపోవాలి కదా. వెళ్ళిపోకుండా నెలకు ఒకటి, 15 రోజులకు ఒకటి శ్వేతపత్రం రిలీజ్ చేసి దుబారా చేశారని రోజు తిట్టుకుంటూ పోతే ఎట్లా కుదురుతుంది?
సార్. ఇగో వాళ్ళ
మీకు ఇచ్చింది అధికారం ఇచ్చింది మీరు ప్రజలకు ఏదో చేస్తారని కదా.
సార్ ఇప్పుడు బస్సులల్లో ఫ్రీగా పెడితే ఏమన్నారంటే ఆటో వాళ్ళు పోతుండ్రా, ఆహా ఆటో వాళ్ళు పోతున్నారు అన్నారు ఫస్ట్.
జుట్లు పట్టుకొని కొట్టుకోమన్నారు.
ఆడోళ్ళు పాపం ఎక్కితే అది కూడా జీర్ణించుకో కొట్టుకున్నది అన్నో వీడియో పెట్టేసి ప్రతి బస్సులో కొట్టుకున్నట్టు క్రియేట్ చేస్తారు. ఇప్పుడు మీకు చూడండి, రేపు స్కూటీలు ఇచ్చినాం అనుకోండి, స్కూటీలు ఏమి ఎందుకు ఇచ్చిండ్రు అని అంటారు. లేకపోతే రేపు గ్యాస్ బండ 500 రూపాయలకి ఇచ్చినాం అనుకోండి, ఎవరెవరికి ఇచ్చిండ్రు అంటారు. ఇప్పుడు మీరు పెసిమిస్ట్గా మారుతుండ్రు, మీరు ఫ్రస్ట్రేషన్లు ఉన్నారు తప్పితే మేము కాదు.
కానీ దయాకర్ గారు ఒకటి ప్రజలకి ఒక క్లారిటీ కావాల్సింది ఏంటంటే, మీరు ఓపెన్గా మాట్లాడతారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నారు.
మిమ్మల్ని నేనేమంటున్నా చెప్పండి చెప్పండి సార్.
మీరు లంక బిందెలు ఉన్నాయనుకొని వెళ్ళారు, ఖాళీ బిందెలు కనిపిస్తున్నాయి అక్కడ. ప్రగతి భవన్లో ఏదో బంగారపు గదులు, బంగారపు ఇంకేయో పోతలు ఉన్నాయి, స్విమ్మింగ్ 100 గదులు స్విమ్మింగ్ పూల్ అన్నారు, భట్టి విక్రమార్క ఉన్నారు, కొంతమందిని బయటకు ఓపెన్ చేశారు, ఏదో మీరు అనుకున్నంత అయితే అక్కడేం కనిపించలేదు.
100 గదులు, 100 గదులు కాదు కాదు, 100 గదుల్లో ఇప్పుడు భట్టి విక్రమార్క గారు ఉన్నారు. 100 గదుల్లో ఉన్నారు ఇప్పుడు ఆయన. బుల్లెట్ ప్రూఫ్ టాయిలెట్లో ఉన్నారు ఇప్పుడు ఆయన. బుల్లెట్ ప్రూఫ్ బంగారం
మూడోదేమో ల్యాండ్
అంటే
టాయిలెట్లో.
క్రూజర్లు అంటున్నారు. అంటే బ్రాడ్గా పై పైన కనిపిస్తున్న విషయాలు ఈ 3-4. అసలు ఇవన్నీ నిజాలా అబద్ధాలా? ఇప్పుడు దాకా జరిగినాయి ఏంటి?
కాదు
మీరైతే బయట పెట్టి ఎక్స్పోజ్ చేయాలి కదా, బీఆర్ఎస్ని ఎక్స్పోజ్ చేసేయాలి.
కాదు, నేను ఒక మాట మీరు అంటుంటే నాకు నవ్వొచ్చి, ఇది కూడా మీరు కూడా నవ్వకండి, కానీ మేము అన్నీ వేసేసుకొని పోతున్నాం, వీళ్ళు ఎట్టిస్తారని వాళ్ళు అనుకున్నట్ట.
బీఆర్ఎస్ వాళ్ళు ఏంది వాళ్ళకి అసలు కనీసం ప్రభుత్వం ఒక 9.5 years మీరు నడిపి ఆర్థిక స్థితి ఉందో మీకు తెలియదా? మేము వచ్చినాక కదా మేము చూసేది. లేకుంటే కేంద్రం మీద ఇప్పుడు ఎందుకు మోడీ గారిని కలిసినాం? ఆ పరిస్థితే వస్తే రాష్ట్రం పరువు తీయడానికి కాదు, మీరు డాంబికాలు కొట్టి ధనవంతమైన రాష్ట్రం అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఇవాళ మీరు, నేను అంటున్నా ఇవాళ నేను ఇవాళ సెక్రటరేట్ సార్, ఇవాళ నేను సెక్రటరేట్ వచ్చి దీన్ని ఒక్క నిమిషమే, ఒక్క ప్రభాకర్ గారు మీరు విమర్శ చేయండి.
చెప్పరు. అనేక సంస్థలు చెప్పినాయి, అనేక సంస్థలు చెప్పినాయి, అనేక సంస్థలు మేము చెప్తే అయ్యేది కాదు అది. దేశంలో ఉన్నటువంటి అనేక సంస్థలు నెంబర్ 1 రాష్ట్రంగా అనేక సందర్భాల్లో అవార్డులు తెచ్చుకున్నది తెలంగాణ, అవార్డులు తెచ్చుకున్నది తెలంగాణ.
మరి ఇక డబ్బు సొమ్ములు పోనాయి, ఎక్కడ పోనాయి?
ఎవరు మేము క్రియేట్ చేసుకున్నది కాదు, మేము తెచ్చుకున్నది, మాకు మేము తయారు చేసుకుని ఇచ్చుకున్న అవార్డు కాదు అది.
కాదు, సొమ్ములు ఎక్కడ పోనాయి? ఎవరు 5 లక్షలకు 50 లక్షల కోట్లు మీ సౌదాలకు వెళ్ళినాయా? ఎట్లా మరి ఎవరు ఖర్చు పెట్టిండ్రు?
దేశంలో నీతి ఆయోగ్ లాంటి సంస్థ కూడా అద్భుతమైనటువంటి ప్రభుత్వం కీర్తించింది.
నేను ఒక మాట చెప్తా వినండి. ఇప్పుడు నేను సెక్రటరేటు వీళ్ళని కలుస్తాను కూడా ఒక్క మంత్రి కూడా నాకు కలుస్తలేరు, వాళ్ళు రివ్యూలలో ఉన్నారు. విచిత్రమైన నేను పరిస్థితి. సీఎంని కలుద్దామని చూస్తే వినండి వినండి చెప్తా, ఈ సెక్రటరేట్ చూస్తే ఇంత విలాసవంతమైన సెక్రటరీ అవసరమా అని నాకే అనిపించింది.
తప్పదు కదా మరి, మిమ్మల్ని ఎన్నుకున్నది ఎందుకు? అదేదో కష్టపడుతున్నట్టు చెప్తున్నావు.
నేను సెక్రటరేట్కు మీరు మీ పరిపాలన ఎప్పుడు రాలేదు నాయన, ఇది ఓపెన్ అయినాక రాలే, అప్పుడు పాత సెక్రటరేట్ ఉన్నప్పుడు మీరు వచ్చినప్పుడు అయితే నేను ఇక్కడికి రాలే. కానీ మీకెందుకు కనిపించలేదు? ఇప్పుడు ఇంత విలాసవంతమైన ప్రగతి భవన్ 3 ఎకరాల్లో కట్టుకుని ఈ సెక్రటరేట్ని ఇంత పెద్ద ఎత్తున విలాసవంతం కట్టుకోవాలనుకున్న వాళ్ళు, పేదోడు ఎండకు ఎండుతున్నాడు, వానకు తడుస్తున్నాడు, ఒక 2-3 లక్షల ఇల్లు కట్టిద్దామనే ఆలోచన మీకు ఎందుకు రాలే?
అదే ప్రగతి భవన్లో ఇప్పుడు భట్టి విక్రమార్క గారు 100 గదుల్లో ఉంటున్నారు. దయాకర్ గారు 100 బుల్లెట్ ప్రూఫ్ అద్దాలలో 100 గదుల్లో ఉంటున్నారు అంటున్నా ఆయన. మీ భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారు ప్రగతి భవన్లో 100 గదుల్లో ఉంటున్నారు అంటున్నా.
నేను మీరు కనీసం నేనేమంటున్నా, మీరు దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తా అని దళితుణ్ణి ముఖ్యమంత్రి చేయకపోతే, వినండి ప్రభాకర్ గారు మంచిగా చెప్తున్నారు, దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తా అని మీరు ముఖ్యమంత్రి విలాసవంతమైన బంగళాలో ఉంటే మా ముఖ్యమంత్రి తన ఇంట్లో తానుంటూ దళితుణ్ణి ముఖ్యమంత్రి పెట్టే ఇంట్లో పెట్టి అది దానికి గర్వపడండి.
అది 100 గదుల్లో, మీరు చెప్పిన 100 గదుల్లో, మీరు చెప్పిన 1600 కోట్ల గదుల్లో ఉంటున్నారు ఆయన. కాదు కాదు, for your kind information,
అదేదో దళితుడిని చేస్తే అయిపోయా కదా,
అదే అదే వినండి,
for your kind
only
అదే వినండి, అదే
information, మొత్తం తెలంగాణ
భవనం ఇవ్వటం ఎందుకు, దళితుడిని చేస్తే
డిప్యూటీ సీఎంగా ఉన్నా
సమాజం నుంచి
అయిపోయా కదా.
వినండి, కాదు కాదు నన్ను మాట్లాడనీయాలి, మీరు గుర్తుపెట్టుకోండి.
ఒకవేళ దాని మీద వ్యతిరేకత
అదే ఆహా వినండి, నేను ఇట్లా కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇదే విట్కా వినండి.
ఉండి ఉంటే దళితుడు అయినటువంటి భట్టి విక్రమార్క గారి మీద పోవాలి ఆ విమర్శ అంతా. కానీ ఆ 100 గదులు ఉన్నాయని చెప్పిన అబద్ధాలన్నీ కూడా ఆయన మీద పోవాలని మీరు వేసిన కుట్రలో భాగంగా భట్టి విక్రమార్క గారు దళితుడుగా అనుభవిస్తున్నటువంటిది అంతే తప్ప అక్కడ ఉన్న 15 గదుల్ని 100 గదులు అనడం అబద్ధం అనే విషయం తేల్చలేక దానికి సమాధానం చెప్పలేని మీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సౌకర్యము దళితుడు అయినటువంటి భట్టి విక్రమార్క గారికి.
నేను ఒక మాట చెప్తా వినండి, ఆగు, ఇటుకా వినండి, నేను చెప్తా వినండి, నేను చెప్తా వినండి,
ఆ భట్టి విక్రమార్క గారు బలయి చివరికి అందులోకి పోయి చూస్తే అది సౌదమా లేకపోతే సౌకర్యమా అనేటువంటిది తేలిపోయింది.
ఒక మాట వినండి. I
Right, so Okay
will నేను ఒక మాట సార్, ఒక మాట నేను చెప్తానండి. భట్టి గారిని అక్కడ పెట్టడం ఒక ఉద్దేశం అధిష్టానాన్ని కూడా దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తా అని చెయ్యలేనిది ఒకటి. మేము సిఎల్పిని చేస్తే కూడా మీరే 12 మందిని కొనుక్కొని ఆయన సిఎల్పిని కూడా తీసేసి అది ఏంది విపక్ష హోదాను మీ మిత్రుడైన ఎంఐఎంకి ఇచ్చిండ్రు. కానీ మాకు అధికారం వస్తే ఒక డిప్యూటీ సీఎం చేయడమే కాకుండా ఎవరైతే ముఖ్యమంత్రి ఉంటాడో ఆ ఇంట్లో ఉండడానికి ఎందుకు ఇచ్చినామంటే మేము దళితులకు ఇచ్చిన గౌరవం అది.
okay
దాంట్లో 100 గదులు ఉన్నాయా, 150 గదులు ఉన్నాయా, విలాసవంతమైన ఎందుకు ఇంత తొందరపడిపోతున్నారు మీరు?
ఏమైంది మీ స్టడీ సర్కిల్? మీ స్టడీ సర్కిల్ ఏమైంది? ప్రగతి భవన్ని మీ 1000 మీరే అన్నారు కదా, మీరు అన్నటువంటి
okay okay
మహాత్మా
మాట అంటున్నా నేను.
okay
పూలే ప్రజాభవన్ అయింది.
అది చెయ్యలేం కాబట్టి, ఆ విమర్శ మీ మీద వస్తుంది కాబట్టి, ఆ
దాంట్లో రేపు స్టూడెంట్స్కు కోచింగ్ సెంటర్ ఇస్తూ
okay
విమర్శ దళితుడైనటువంటి భట్టి విక్రమార్క గారి మీద పోవాలి కాబట్టి, మీరు ఇచ్చినటువంటి హామీలకు అనుగుణంగా పని జరగటం లేదు కాబట్టి, అది 1000 పడకల హాస్పిటల్ అయితే లేదు, స్టడీ సర్కిల్ అయితే లేదు కాబట్టి ఆ విమర్శని మీద వేసుకోలేనటువంటి మీ ముఖ్యమంత్రి చివరికి డిప్యూటీ ముఖ్యమంత్రి అయిన దళితుడిని ఇబ్బంది పెట్టడానికి,
పెడుతున్నాం. అవసరమైతే ఒక ఆదివాసీ మంత్రికి అదొక విలాసం ఒక ఏమో నివాసం చేయబోతున్నాం. మీరు రండి, ఇంకా అట్లనే రండి, అలాంటి విమర్శలతోనే రండి. మీరు మీకు నోట్ల వెలక్కాయ పడేటట్టుగా రేపు చర్చ ఉంటుంది.
Dayakar గారు
ఆయన మీద అది పడడానికి,
యా చెప్పండి చెప్పండి
ఓకే.
నిందలు పడడానికి చేసినటువంటి కుట్ర అది.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఫైనల్గా దుబారా అన్నారు, సేవ్ చేస్తామంటున్నారు. సేవ్ ఎంతవరకు చేస్తారో చూస్తాము. తర్వాత 6 గ్యారెంటీలకు రేపు నుంచి స్టార్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ మంత్ నుంచి అన్న కొన్ని అన్నా సగం అన్నా ఇంప్లిమెంట్ చేస్తారా లేదా అనేది చూస్తాము. మూడు అన్నిటికంటే కీలకం, రేవంత్ రెడ్డి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేంద్ర దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదులు చేశారు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ అవినీతి చేసింది. ఇప్పుడు ఆయనే ముఖ్యమంత్రి అయ్యారు. నిన్న ప్రధానమంత్రి మోడీని కలిశారు. నిన్న వెళ్ళి దర్యాప్తు కోసం ఏమైనా రిక్వెస్ట్లు అడిగారో లేదో తెలియదు. కానీ సీరియస్గా కేవలం పొలిటికల్ కన్జంప్షన్ కోసం, రాజకీయ విమర్శల కోసం మాత్రమే ఈ అవినీతి ఇవన్నీ మాత్రమే వినియోగించుకుంటారా? లేదు సీరియస్ అనుకుంటే ఎంత సీరియస్గా ఎప్పుడు టైం బౌండ్ పెట్టుకొని ఎప్పుడు లోపల దీన్ని ఎంక్వైరీని కంప్లీట్ చేసి దానికి ఎవరు బాధ్యులో లేకపోతే డబ్బులు కక్కించటము ఇంకెలాంటివన్నీ ఏదో టైం బౌండ్ పెట్టుకొని ఫినిష్ చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు ఒక మాట, 100 రోజుల్లో అమలు చేసే పథకాల మీద 6 గ్యారంటీల మీద దృష్టి అనేది ఫస్ట్ ప్రయారిటీ. కానీ according to rule of law అసెంబ్లీని నడపాలి కాబట్టి అసెంబ్లీ సంబంధించిన అంశంలో స్పీకర్ ఎన్నిక, మిగతా ఇతరత్ర ప్రమాణ స్వీకారం అన్నీ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా ఆర్థిక అంశాల మీద దృష్టి పెట్టడం, రేపు ఎంక్వైరీలు లేకపోతే ఇలాంటివన్నీ కూడా ఫేజ్ 2లో ఉంటాయి. బట్ ఆర్గనైజేషనల్ ఎస్టాబ్లిష్మెంట్స్తో పాటు ప్రతి అంశంలో కూలంకుషంగా డిపార్ట్మెంటల్ రివ్యూస్ జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా ప్రతి మినిస్టర్ మీరు ఇక్కడికి వచ్చి చూస్తే 7 o'clock కూడా నేనేమంటున్నా సార్,
నేను అనేది మీరు సీరియస్గా ఉన్నారా? దర్యాప్తుల మీద సీరియస్గా ఉన్నారా? అవినీతి మీద సీరియస్గా ఉన్నారా? లేకపోతే డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొస్తున్నారా?
రజనీకాంత్ గారు, 6 గ్యారంటీలకు అప్పులకు సంబంధించి ఏ సంబంధము లేదు. అప్పులు వేరు, 6 గ్యారంటీలకు సంబంధించి కేటాయింపులు వేరు. దాని విషయంలో ప్రజలు కానీ రైతులు కానీ ఇతరత్ర ఎవరు కూడా ఆ విషయంలో అనుమానం లేదు.